సుపరిపాలన తొలి అడుగు సంక్షేమం అభివృద్ధి కూటమి ప్రభుత్వ లక్ష్యమని మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ కాజీపేట మండలం పత్తూరు గ్రామ పంచాయతీకి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నందు మంజూరైన పండ్ల తోటల మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని ఆయన ప్రజలను కోరారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షించుకోవాలని సూచించారు. కూటమి ప్రభుత్వంలో తొలి అడుగులో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పండ్ల తోటలు సాగు చేసే రైతులకు సబ్సిడీ ఇస్తుందన్న ఆసక్తి గల వారు రైతులు పండ్ల తోటలను సాగు చేసుకోవాలని, అదేవిధంగా ఆ తోటల వలన పర్యావరణాన్ని కాపాడాలని మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ సూచించారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మొక్కలు నాటి ప్రజలకు పిలుపునిచ్చారు. మండల పరిధిలో డెబ్బై ఎకరాలలో పండ్ల తోటలు పంటలు సాగు చేసుకునే అవకాశం ఉందని, అయితే ఇరవై ఎకరాలలో మాత్రమే సాగు చేస్తున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని రైతులను కోరారు. అనంతరం పండ్ల తోటల పెంపకంలో పాల్గొన్న కూలీలతో ఎమ్మెల్యే మాట్లాడారు.
నేనేమో నేనేమో తీసుకొచ్చిన. ఏ ఏ లక్ష్మీరెడ్డి సార్, ఏ ఏ ఊరు ఎవరు వచ్చింది ఇప్పుడు? ఎన్ని ఊరు వచ్చింది ఊరికి? కాదు, ఇప్పుడు ఎన్ని వచ్చి ఇప్పుడు ఐదు శాంక్షన్ ఎన్ని స్టార్ట్ చేసిండ్రు? అది కాదు, నేను శాంక్షన్ అది కాదయా, నేను దానికోసం కాదని ఇరవై లక్షలు ఒక్కోదానికి శాంక్షన్ చేయించిన. చంద్ర నాకు
కొత్తపేట బుజ్జి.
ఓకే, నాకేంటంటే అందరికి చెప్పి నాకు వారం లోపల స్టార్ట్ కావాలా, ఇంకా పది మళ్ళా శాంక్షన్ చేపిస్తా. పంట బాగా నాటితే చాలంతే. బుజ్జి
నా నా మీరు ఇటు రాండి అన్న, ఎండిఓ గారు కానివ్వండి.
ఇప్పుడు కాదు, ఎన్ని రోజులు పంట వస్తుంది ఇది? ఆరు నెలలకు వచ్చా? ఆరు నెలల తర్వాత మళ్ళీ నేను వస్తా. ఫస్ట్ ఫస్ట్ కాయ నేనే తీసుకుంటా. ఆరు నెలల తర్వాత మళ్ళీ ఇదే స్పాట్కి వచ్చా, అంతలోపల బాగా ఐదు ఎకరాలు బాగా డెవలప్ చేయి.
పచ్చలేదు మామ, నాటు నాటి.
మంచి బెస్ట్.
మళ్ళీ రోజా కూడా ఇస్తున్నాం సార్.
ప్రతి గ్రామంలో పశువుల కోసం నీటి తొట్లను నిర్మించి నిర్మించే సద్వినియోగం చేసుకోవాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, ఏపీడీ, కాజీపేట మండల ప్రజాప్రతినిధులు, ఏపీఓ, ఉపాధి హామీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.